Hi hello and welcome back to our channel Rekha Mee Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నానండి. అండ్ I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఇంక ఇక్కడ వచ్చేసి మునగాకైతే తెచ్చారనమాట ఆఫ్టర్నూన్. సరే ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత నేను వాటిని వలుచుకుంటూ వాళ్ళతో పాటు టీవీ చూస్తూ ఉన్నాను అనమాట. సో ఈ వీడియోలో మీకు ఒక మంచి విషయం అయితే చెప్తాను అనమాట. అదేంటంటే వీడియో చివరి వరకు చూడండి, చెప్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చెనిక్కాయలు అయితే తెచ్చారనమాట, పచ్చిచెనిక్కాయలు. సో మీకు ఆల్మోస్ట్ చూపిస్తూ ఉంటాను. సో అలాగే ఈరోజు కూడా చెనిక్కాయలు అయితే తెచ్చారనమాట. సో చాలా బాగానే ఉన్నాయి. ఈ మధ్య అయితే ఇప్పుడు పచ్చిచెనిక్కాయల సీజన్ అనుకుంటా. సో ఎక్కడ చూసినా చెనిక్కాయలు అయితే దొరుకుతున్నాయి. సో మీరైతే ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా తీసుకోండి. పచ్చెనిక్కాయలు అంటే చాలా చాలా హెల్దీ అనమాట. సో ఇవి వచ్చేసి జీడిపప్పు బాదం పప్పుతో సమానం అండి. సో తక్కువకి వస్తున్నాయి కదా అని ఎవరు స్కిప్ చేయకండి. సో తీసుకొని తినండి, చాలా చాలా మంచిదన్నమాట హెల్త్కి అయితే. సో అందుకే అనమాట మేమైతే ఎప్పుడు తెచ్చుకుంటూ ఉంటాము. సో కాకపోతే మా పిల్లలకి బాయిల్ చేసినవైతే కొంచెం ఇష్టం అనమాట. మేమైతే పచ్చివి తింటాను. సో అలా అయితే ఇక్కడ మట్టి అంతా ఉంటుంది కదా, సో కొంచెం అంటే ముదురుకాయలు కాకుండా కొంచెం అట్లా ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మంచిగానే కడిగి పెట్టారనమాట. చూస్తున్నారు కదండి, కొంచెం ఇలా బుడ్లు అంటారనమాట వాటిని, అంటే పిందికాయలు అంటారు. సో ఇవి కొంచెం షేడ్గా కలర్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి మంచి కాయలు అనమాట, అంటే కొంచెం ముదురుకాయలు. సో ఇప్పుడైతే విషయానికి వస్తాను. ఏంటంటే మనము దిష్టి గుమ్మడికాయ ఇంటికి కడుతూ ఉంటాం కదండి. సో నేనైతే ఇలా పసుపు అంతా రాసేసి ఇట్లా కుంకుమ బొట్లు అయితే పెట్టేసి పక్కన పెట్టాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నిమ్మకాయలు ఒక త్రీ తీసుకున్నాను. అలాగే ఎండుమిరకాయలు వచ్చేసి ఒక సెవెన్ అయితే తీసుకున్నాను అనమాట. అవైతే ఇక్కడ గుచ్చేస్తూ ఉన్నాను దారానికైతే. ఇది వచ్చేసి మెయిన్గా మనము ఇంటికి ఏ దిక్కున కట్టాలనేది అనమాట. సో చాలామంది ఎక్కడంటే అక్కడ కట్టేస్తూ ఉంటారు, అలా అస్సలు చేయకూడదు. దిష్టి గుమ్మడికాయకి చాలా బలం ఉంటుందండి. సో మీకు నమ్మరు, నేను ఈ మధ్య తెలుసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఎక్కువగా చాలామంది ఈశాన్యంలో కడుతూ ఉంటారు, అలా అస్సలు కట్టకూడదు అనమాట. ఇది వచ్చేసి ఆగ్నేయం వైపు అయితే కట్టాలండి. ఎందుకంటే సారీ ఇలా గుమ్మడికాయకి వెయ్యి ఏనుగుల బలం ఉంటుంది అంటారు కదా, అది వచ్చేసి ఈశాన్యంలో బరువు అనేది అస్సలు పెట్టకూడదు కదా. అందుకే మనం వచ్చేసి ఇట్లా ఆగ్నేయం వైపు అయితే కట్టాలన్నమాట. ఫస్ట్ నాకు కూడా తెలియదు, తర్వాత నేను తెలుసుకొని ఇప్పుడైతే ఆగ్నేయం వైపు అయితే కట్టారనమాట. ఇలా దిష్టి గుమ్మడికాయకి అది ఆ త్రీ నిమ్మకాయలు, ఆ సెవెన్ ఎండుమిరకాయలంతా గుచ్చేసి ఆ దారానికి అయితే కట్టేశారనమాట. అలా అయితే మనము దిష్టి గుమ్మడికాయ ఇంటికైతే ఈ విధంగా అయితే కట్టాలన్నమాట. సో అయితే నేను ఈ విధంగా నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను దిష్టికి సంబంధించి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇది డీటాక్స్ వాటర్, సోంపు దాల్చిన చెక్క వేసి బాయిల్ చేసి ఇలా వాటర్ అయితే తీసుకుంటూ ఉన్నాం అనమాట.
ఇది చాలా మంచిదండి డైజెషన్కి కానీ హెల్త్ పరంగా కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఫ్యాట్ ఏదైనా ఉన్నా కూడా మనకి ఇది అవుతుంది కదా, సో అందుకని అప్పుడప్పుడు ఇలా తాగుతూ ఉంటాం అనమాట నేను మా హస్బెండ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము ఊరికైతే వెళ్తూ ఉన్నాను అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి. నాన్న వచ్చేసి ఆవులకి కసువు తెస్తారు కదండి, అప్పుడు తెచ్చేటప్పుడు బండిలో నుంచి లైట్గా కొంచెం స్కిడ్ అయినట్టు అనిపించి అది తగిలిందనమాట హ్యాండిల్ చేతికి. సో ఎలా ఉందో చూద్దామని వచ్చాము. సో ఫ్రూట్స్ అవి తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చామన్నమాట. ఫైనల్గా చూస్తే ఆ పట్టు అయితే వేశారనమాట. దాన్ని పట్టు అని అంటారు, మందాకు ఉంటుంది మా ఊళ్ళో. ఆ మందాకు తెచ్చి నూరి దాంతో ఎగ్ కలిపి వేస్తారనమాట. అలాగే పట్టేస్తుంది, ఆ పెయిన్ కూడా ఈట్ చేస్తుంది అనే ఉద్దేశంతో వేశారు. అంత ఎక్కువ తగలలేదు, మరి హాస్పిటల్కి వెళ్ళే అంత అయితే తగలలేదు. సో అందుకోసమేనే ఇంటి దగ్గర చిన్నగా ఇలా పట్టు అయితే వేసుకున్నారనమాట. అయితే ఇంకా కొంతసేపు ఉండేసి మాట్లాడేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a great day. Bye.